Hi hello welcome back to our channel బంధం part-3. రే నేను అంతా ప్లాన్ చేసి ఉంచాను. ఏం చేశారు డాడీ? ఇప్పుడు ఏం చెప్పను, ముందు మన చేతికి డబ్బులు రాని అప్పుడు చెప్తాను. ఇటు హాల్లో అభిరామ్ అలాగే నిలబడి ఉంటాడు. బాబు అని పిలుస్తూ తన దగ్గరకు వస్తాడు శివయ్య. తను ఎన్నో సంవత్సరాలుగా ఇంట్లో పని చేస్తూ ఉంటాడు. బాబు లోపలికి వెళ్ళు. ఎక్కడ వెళ్ళాలో నాకు తెలియదు అంటే సరే పద నేను చూపిస్తా అంజలి పాప రూమ్. ఇదిగో బాబు ఇదే వెళ్ళు అని తిరిగి వెళ్ళబోతుంటే ప్లీజ్ ఆగండి నేను మీతోనే వస్తాను అంటాడు అభిరామ్. ఎందుకు బాబు? తను నీ భార్య, వెళ్ళు లోపలికి. సరే అని డోర్ నాక్ చేస్తాడు. ఏం రెస్పాన్స్ ఉండదు. డోర్ తీసుకొని లోపలికి అయితే వెళ్తాడు. బెడ్పై బోర్లా పడుకొని ఉంటుంది అంజలి. రూమ్లో మొత్తం చిందరవందరగా ఉంది. చూసి అలాగే నిలబడి ఉంటాడు అభిరామ్. ఎవరో వచ్చారు అని తిరిగి చూసింది అంజలి. తన రూమ్లో ఉన్న అభిరామ్ని చూసి కోపంతో రగిలిపోతుంది. టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకొని విసిరి కొడుతుంది. అది వచ్చి అభిరామ్ తలకు తగిలి బ్లడ్ వస్తుంది. ఆ సౌండ్ విని ఏమైంది అని లోపలికి వస్తాడు శివయ్య. అభిరామ్ తలకు తగిలిన దెబ్బను చూసి అయ్యో రక్తం వస్తుంది అని తన దగ్గరకు ఉన్న టవల్ తీసుకొని తలకు కడతాడు. ఏంటి పాప ఇదంతా అనేసరికి హే how dare you, ఎంత ధైర్యం నా రూమ్లోకి వస్తాడా? తనను బయటకు వెళ్ళమను అని కోపంతో చేతికి దొరికినవన్నీ విసిరేస్తూ శివయ్య ఎంత చెప్పినా వినదు అని అభిని తీసుకొని బయటకు వస్తాడు. తను కోపంలో ఉందిలే తరువాత అన్నీ సర్దుకుంటాయి, రా నా దగ్గరే ఉండు అని అతనితో పాటు తీసుకొని వెళ్తాడు శివయ్య. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. రాణా ప్రతాప్ కాఫీ తాగుతూ శివయ్యను ఇలా రా అని పిలుస్తారు. చెప్పండి అయ్యా. అంజలి ఏది? టిఫిన్ చేయడానికి రాలేదే, ఇంకా తను నిద్ర లెగవలేదా? బాబుగారు అది ఏంటి నసుగుతున్నావు చెప్పవేంటి? అంజలి పాప కోపంలో ఉంది అందుకనే వెళ్ళలేదు అని జరిగింది చెప్తాడు. ఎలా ఉంది అతనికి? చిన్న దెబ్బే. సరే నేను వెళ్ళి అంజలితో మాట్లాడతాను, మీరు వెళ్ళకండి నేను వెళ్తాను అంటుంది రాణా ప్రతాప్ భార్య.
రాజేంద్ర హా నాన్నగారు నువ్వు ఆఫీస్కు వెళ్ళి టెండర్ పేపర్స్ నా క్యాబిన్లో ఉన్నాయి తీసుకొని రా. మీరు రారా నాన్నా? నేను టెండర్ ఆఫీస్ దగ్గరికి వస్తాను. సరే నాన్నా జాగ్రత్త టైంకి వచ్చేసెయ్. వాళ్ళు మాట్లాడుకున్న మాటలు చాటున ఉండి మొత్తం వింటాడు భూపతి. ఎలాగైనా సరే టెండర్ పేపర్స్ మార్చాలి అని ఫోన్ చేస్తాడు భూపతి. అవతల వ్యక్తి హలో సార్ కార్ బయలుదేరింది. నేను చెప్పినట్టుగానే చెయ్. సరే సార్. రాజేంద్ర వస్తుండగా రోడ్డుకి అడ్డంగా ఒకడు పడి ఉంటాడు. డ్రైవర్ అది చూసి సార్ అటు చూడండి ఎవరో అతను వెళ్ళి చూడు అని కార్ ఆపి చూస్తే సార్ అతని ఫిట్స్ వచ్చాయి అనుకుంటా. సరే పద చూద్దాం. కార్ దిగి బయటకు వస్తాడు. ఈ గ్యాప్లో టెండర్ కవర్ మార్చేస్తారు. అతని చేతిలో తాళాలు పెట్టమని డ్రైవర్కి చెప్తాడు. కాసేపటికి అతను నార్మల్ అయిపోతాడు. చాలా thanks sir నా ప్రాణాలు కాపాడారు. నువ్వే ఓకేగా? హా సరే జాగ్రత్తగా వెళ్ళు. పద వెళ్దాం టైం అవుతుంది. భూపతి ఫోన్ చేయి ఇంకా రాలేదేంటి? మామయ్య వస్తున్నారంట. అందుకే ఫోన్ చేశా. అదిగో వచ్చేశారు మామయ్య. నాన్నగారు ఇదిగోండి కవర్ వెళ్ళి సబ్మిట్ చెయ్యండి. 5 నిమిషాల తరువాత గుప్తా గ్రూప్కి టెండర్ వచ్చింది అని చెప్తారు రాణా ప్రతాప్. వాట్? అలా ఎలా జరిగింది? టెండర్ మనకు రాకపోవడమేంటి? ఎక్కడో ఏదో జరిగింది. రాజేంద్ర నేను చెప్పిన పేపర్స్ తెచ్చావా? అవును నాన్నగారు మీరు చెప్పిందే తెచ్చా. మామయ్య వేరే వాళ్ళు తెస్తే భయపడాలి. తెచ్చింది బావే కదా అని చెప్తాడు భూపతి. రేయ్ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. తొలిసారి రాణా ప్రతాప్ వర్మ మీద గెలవడం. ఎలా ఉంది ఓటమి అనేది? అదేంటి సార్ ఓటమి ఎలా ఉంది అంటున్నారు? ఈ వర్మకి విజయం తప్ప ఓటమి తెలియదురా అందుకనే అడిగాలే అని వెటకారంగా చెప్తాడు. రేయ్ ఆ ఏంట్రా ఏంటి మీద మీదకొస్తున్నావ్? ఒక్కొక్కరు ఆపండి వెళ్దాం పదండి ఇక్కడ్నుంచి అని వచ్చేశారు వర్మ వాళ్ళు. మీరు ఆపకపోతే వాళ్ళ పని చెప్పేవాళ్ళం కదా నాన్నా. అవును మామయ్య మీరు ఆపకుండా ఉండాల్సింది. బావ నేను ఉన్నాం కదా. అసలు టెండర్ ఎలా మిస్ అయిపోయింది అని ఆలోచిస్తుంటే ఈ గొడవలు మనకు అవసరమా? దానితో కారణం నేనే మామయ్య అని మనసులో అనుకుంటాడు భూపతి. అమ్మా నా బంగారం తల్లివి కదా కొంచెం తిందువు రామ్మా ప్లీజ్ గాని.
నాకు వద్దు నా జీవితాన్ని తాతయ్య చేసిన పెళ్లితో నా కడుపు నిండిపోయింది. అది కాదురా బంగారం, తాతయ్య ఏది చేసినా నీ మంచికే కదా. ఏంటి మంచి? నాకు ఇష్టం లేని పెళ్ళి చేయటమా? జరిగింది బయటకు వస్తే నీ పరువు ఇంటి పరువు రెండూ పోతాయి కదరా. అందుకని తాతయ్య ఆలోచించే చేశారు అని నాకు చెప్పారు. బ్రతిమిలాడి భోజనం తినిపిస్తారు. దేవిక గారు వర్మ వాళ్ళ ఇంటికైతే వచ్చారు. డల్గా ఉండడం చూసి ఏమైందండి అలా ఉన్నారు? ఏమీ మాట్లాడకుండా లోపలకు వెళ్ళిపోతారు. ఏమైంది రాజా? అది మనకు టెండర్ రాలేదమ్మా. దేవిక గారు వర్మతో ఇది పోతే ఇంకొకటి వస్తుంది, దానికి బాధపడుతున్నారా? లేదు దేవి, ఆ గుప్తా ఏదో చేశాడు అని నా అనుమానం. ఇప్పుడు దాని గురించి ఎందుకులే అంజలి భోజనం చేసిందా? హా, ఎంతగానో నచ్చజెప్పితే అప్పుడు చేసింది. సరే స్నానం చేసి రండి భోజనం చేద్దురు. నాకు ఆకలిగా లేదు, పాలు తీసుకొని రా చాలు అని అంటారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి బాయ్.